పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని అంతర్గాం మండల కేంద్రం ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రంలో రాజకీయ పార్టీల మధ్య విభేదాలు తలెత్తాయి. పోలింగ్ కేంద్రంలోకి అధికార పార్టీకి చెందిన నాయకులను పోలింగ్ కేంద్రం లోపలికి సెల్ ఫోన్తో పంపిస్తున్నారని బీజేపీ, బీఎస్పీ నాయకులు ఆందోళనకు దిగారు. అధికార పార్టీకి సంబంధించిన కాకుండా మిగతా పార్టీల ఏజెంట్లను బెదిరింపులకు గురిచేసి బలవంతంగా బయటకు పంపించడాన్ని నిరసించారు. ఈ విషయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దీంతో పోలింగ్ కేంద్రానికి వచ్చిన పోలీసులతో బీజేపీ, బీఎస్పీ పార్టీ నాయకులు వాగ్వివాదానికి దిగారు. అధికార పార్టీ నేతలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని పోలీసులను నిలదీశారు. గోదావరిఖనిలోని పోలింగ్ స్టేషన్ వద్ద బీజేపీ రాష్ట్ర నాయకులు సోమారపు అరుణ్ కుమార్ పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. కాషాయ కండువా వేసుకుని పోలింగ్ బూత్లోకి వెళుతున్న సమయంలో పోలీసులు అడ్డగించారు. దీంతో వారితో కొద్దిసేపు పార్టీ నాయకులు గొడవకు దిగారు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు ఏకంగా పార్టీ కండువాతో పోలింగ్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో బాహాటంగా ప్రచారం నిర్వహించారు.
మీరు కూడా సార్, ఎస్ఐ గారు, సిఐ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా డైరెక్ట్ ఒక ఏజెంట్ తోటి నా ముఖం చూసి నువ్వు వెళ్ళిపో బాబు, ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అంటున్నారు. ఎందుకు సార్ ఈ వ్యవస్థ? ఎందుకు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకు సార్ ఇట్లా?
రేపు ఇంకో కండువా తీసేయమంటారు, రేపు బుర్కా తీయమంటారు.
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే బాగాలేదు.
ఏంది ఎక్కువ మాట్లాడేది?
ఏంటి బొట్టేంది? బొట్టు ఎవరు చెప్పింది నీకు?
ఏంటిది?
ఎవరు చెప్పారు బొట్టు?
ఏది కండువా తీసేయమంటారు? నేను చెప్పినా నేను వేసుకుంటాను చెప్పేసి నేను అది బొట్టు గురించి మాట్లాడుతున్నావు.
ఎవరు చెప్పారు మీకు బొట్టు గురించి?
నువ్వు ఎట్లా కండువా ఎట్లా తీయమంటున్నావు?
ఎవరు చెప్పారు మీరు? కండువ తీయాలా?
కండువా ఎందుకు తీయమంటున్నావు నువ్వు?
నేను తీయాలా? మీరు ఇది పార్టీకి సంబంధించిన కండువ కాబట్టి
తీయరు అట్లా, కండువా తీయరు, పార్టీకి సంబంధించి కాదు.
గ్రాడ్యుయేట్ అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనేది అర్థం కానటువంటి అంశము. అంతర్గాం పోలింగ్ కేంద్రం వద్ద మరి ఈరోజు ఉదయమే భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారి తరపున ఇద్దరు ఏజెంట్లను కూడా లోపలికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేకి ఫోన్ చేసి లైన్లో పెట్టి లోపల ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి తరపున ఉన్న ఏజెంట్ వద్దకు వెళ్ళి ఫోన్ ఇస్తే లోపల ఉన్నటువంటి ఎలక్షన్ అధికారి అబ్జెక్షన్ చేసినప్పటికీ బలవంతంగా ఏజెంట్ తోటి ఫోన్ మాట్లాడించి ఎమ్మెల్యే ఏజెంట్లకు బెదిరింపు బెదిరించడంతో వాళ్ళు భయపడి బయటికి వెళ్ళిపోవడం. ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి మొత్తం కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని సమాచారం వారికి అందించడం జరిగింది. ఏసీపీ ఏసీపీ గారు, ఆర్డీఓ గారు పోలింగ్ కేంద్రాన్ని విజిట్ చేసిండ్రు. వాస్తవ పరిస్థితులను తెలుసుకొని మరి ఆ ఏజెంటును బెదిరించిండ్రు కాబట్టి అప్పటికప్పుడు మరొక ఏజెంట్ని ఏజెంట్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి వెంటనే లోపలికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా ఏజెంట్ లేకపోతే ఏమవుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ రకంగా వారి యొక్క ఆలోచన విధానం. మరి దీనికోసం ఎన్నికలు పెట్టడం ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళే ఓట్లు వేసుకుంటే సరిపోతుంది కదా. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఈ రకంగా మా కార్యకర్తలను, ఏజెంట్లను బెదిరింపులకు గురి చేసేటువంటి అధికారులపై వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడికి మరి దీనికోసం ఎన్నికలు పెట్టడం ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళే ఓట్లు వేసుకుంటే సరిపోతుంది కదా. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఈ రకంగా మా కార్యకర్తలను, ఏజెంట్లను బెదిరింపులకు గురి చేసేటువంటి అధికారులపై వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.